నమస్కారం ప్రజలారా. ఈరోజు అంటే రాష్ట్రంలో ఎన్నో మనం లంగా పనులు చేసినాం మన ప్రభుత్వం మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడినటువంటి సందర్భం కానీ లేదు. ఏడ అవినీతి జరుగుతుంది, ఏడ అక్రమాలు జరుగుతున్నాయి, ఏడ మనం ఈ పని చేస్తున్నాం, ఏడ రెవెన్యూ భూములు కబ్జా చేసినాం, ఏడ గంజాయి తోలుతున్నాం, ఏడ డ్రగ్స్ అమ్ముతున్నాం, ఏడ ఇసుక మైనింగ్ చేస్తున్నాం, ఏంది కథ అని ఎవడు మాట్లాడిన పాపాన పోలా. ఎవడికి తగింది, ఎవడి చేతికి దొక్కింది ఓడు లాగినాడు. ఈరోజు చిలకలూరుపేట నుంచి అక్కాయి వచ్చింది, రజనీ అక్క. రజనీ అక్క ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం. ఆ తర్వాత మనం కూడా ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం.
ప్రతి సంవత్సరానికి 1000 కోట్ల వరకు ఖర్చు చేస్తాం.
చెప్పు.
పైగా మీరు చూసినట్టయితే మేము జగనన్న ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ఎంత ఖర్చు చేశామో చెప్పనా?
అమ్మా.
5 ఏళ్లలో 13,500 కోట్లు సుమారుగా 5 ఏళ్ల జగనన్న పాలనలో.
చెప్పు. 13,500 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాము మేము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని చెప్పి చెప్తా ఉన్నది. ఏం ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేసింది. మనం తినింది చెప్పమల్లా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఏ విధంగా ఖర్చు పెట్టినాము, ఎందుకైతే ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ధర్నా చేయాలని చెప్పి ఎందుకు కూర్చున్నారు? నువ్వు మన జగనన్న పరువు తీసేదానికి తప్ప ఇంక ఏమన్నా దాంట్లో నీకు దానికి సంబంధించి ఏదన్నా ఉండదా? ఎవరైనా ఎక్కడైనా ఏలూరు ఆసుపత్రిలో ఎంతమంది చనిపోయినారు? తిరుపతిలో సిమ్స్లో ఎంతమంది, తిరుపతి సిమ్సా రియానో ఎంతమంది ఆక్సిజన్ అందక ఎంతమంది పోయినారు? ఆ రోజు ఏం చేస్తా ఉన్నావు? ఆ రోజు ఈ 13,500 కోట్ల రూపాయలు ఏడబెట్టినాము? మనం తినింది మనం మింగింది కాదు నేను అడుగుతాంది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు కూడా మనం ఏ విధంగా అక్రమాలు చేసినాము, ఏ విధంగా అవినీతి చేసినాము, మనం ఏ విధంగా ఇది చేసినాము అని ఎవరు అడగలా నిన్ను. నువ్వు ఊరికే మందెత్తి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు నువ్వు ఊరికే అన్నను బదనాం చేస్తున్నావు తప్ప 13,500 కోట్ల రూపాయలు మనం ఈ ఆరోగ్యశ్రీ కింద మనం ఇచ్చినామన్నాం. ఎంతమందికి అందింది ఆరోగ్యశ్రీ అనేది ఒకసారి ఆలోచన చేయి. దేనికి ఇటువంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది? మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు మాట్లాడాలా? ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక పేపర్ వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. సరే, ప్రెస్ మీట్ పెడదామంటే ప్రెస్ మీట్ పెట్టినా మనకు వచ్చేవాడు ఎవడు లేడు జర్నలిస్టులు. ఎందుకంటే మనం చేసిన లంగాలు అట్లున్నాయి కదా, మనం చేసిన అభివృద్ధులు అట్లున్నాయి కదా. మరి నువ్వు అంత అభివృద్ధి చేసి ఉంటే, నువ్వు అంత ఇదిగా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చాలా మంచి పనులు, నువ్వు చాలా నిపత్తివిగానే అయితే రజనీ అక్క, చిలకలూరుపేటలో నిన్ను ఎందుకు చిలకలూరుపేట ప్రజానీకం ఓడించినారనేది నా ప్రశ్న.
దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. ఇంకొక విషయం తెలియజేస్తున్నా నేను, ఏది ఏమైనప్పటికీ కూడా అన్నను మింగబెట్టేదానికి తప్ప ఈ ఆర్కే రోజా అని, యాంకర్ శ్యామల అని, అంబటి రాంబాబు అని, ఈమె రజనక్ అని, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అన్నకు దిక్కు లేకుండా దివాణం లేకుండా చేద్దాం అనేటువంటి లక్ష్యంగానే ఉన్నారు తప్ప 13,500 కోట్ల రూపాయలంటే అదే మామూలు విషయమా? మరి అదే 13,500 కోట్ల రూపాయలు మేము ఇచ్చినామని నువ్వు చెప్తున్నావే, మరి రాజధాని ఎట్టపోయింది? 3 రాజధానులు ఎట్టపోయినాయి, పోలవరం ఎట్టపోయింది, మద్యపాన నిషేధం ఎట్టపోయింది? సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే మేము ఓట్లు అడుగుతామని చెప్పి నువ్వు గతంలో చిలకలూరిపేటలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు. నీకు గుర్తున్నదో లేదో నేను గుర్తు చేస్తున్నా. అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఆరోగ్యశ్రీ అందక ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారో తెలుసా? మీకేం తెలుసు? కరోనా టైంలో ఎంతమంది పోయినారో మీకేం తెలుసు? మరి ఎందుకు ఆరోగ్యశ్రీ పనిచేయలే కరోనా టైంలో? ఆరోగ్యశ్రీ దేనికైతే మీరు కరోనా టైంలో ఆరోగ్యశ్రీ కింద మీరు చెయ్యలేదు? ఆరోగ్యశ్రీ కింద నువ్వు ఆరోగ్య శాఖ మంత్రిగానే ఉన్నావు కదా, ఏమన్నా బ్లీచింగ్ పొడి చల్లండ్రా అంటే గోధుమ ఇది మైదా పిండి తెచ్చి చల్లుతారా? ఎవడు నవ్వులేం చేస్తారు ప్రజల్ని? ఈరోజు రాష్ట్ర ప్రజానికం అందరూ కూడా మేలుకున్నారు. మన అన్న చేసిన పని, మన అన్న చేసినటువంటి అభివృద్ధి ఈ 13,500 కోట్ల రూపాయల్లో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఆరోగ్యశ్రీకి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు? అది నికరంగా చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నదా ఎవరికన్నా మన పార్టీలో? ఒక పేపర్ రిలీజ్ చేయండి, ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేయండి. ఈ హాస్పిటల్కి మేము ఇంత ఇచ్చినాం, ఈ నియోజకవర్గానికి ఇంత ఇచ్చినాం, ఈ జిల్లాకి ఇంత ఇచ్చినాం, ఈ హాస్పిటల్కి ఇంత ఇచ్చినాం, ఈ ప్రైవేట్ హాస్పిటల్కు మేము ఈ విధంగా మేము ఫెసిలిటీస్ ఇచ్చినాం, గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ విధంగా ఫెసిలిటీస్ ఇచ్చినాం, ఆక్సిజన్ ఇచ్చినాం. మాస్కులు అడిగినటువంటి పాపానికి దళితుడు, ఒక దళిత డాక్టర్ మాస్కులు అడిగిన పాపానికి మెంటలోడిగా ముద్ర చంపినటువంటి ఘనత మనది. మనం ఈరోజు 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఆరోగ్యాలు కాపాడినామంటే ఇంక రాష్ట్రంలో ఉండే ప్రజలు చెవల్లో పువ్వులు పెట్టుకోవాలనో లేదంటే ఏమన్నా క్యాలీఫ్లవర్లు ఏమన్నా పెట్టుకోవాలనో నాకైతే అర్థం కావడంలే. దేనికి అన్న నీ మాదిరి బదనాం చేస్తారు మీరు? నేనేమో అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా, 30 సంవత్సరాలు అన్న ముఖ్యమంత్రిగానే ఉండాలా అని నేను లక్ష్యంగా పోయేటువంటి నన్ను ఈ విధంగా మీరు ఊరికే రెచ్చగొట్టొద్దు అనేది నా యొక్క విన్నపం. మీరు ఎన్ని మాట్లాడినా మన పార్టీ మాజీ మంత్రులైనా, మాజీ ఎమ్మెల్యేలైనా, మాజీ ఎమ్మెల్సీలైనా ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి డ్యామేజ్ జరిగేట్టుగా కనుక మాట్లాడినారు అంటే తప్పకుండా నా విశ్లేషణ ఉంటుందని ఈ వీడియో ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా, మీరు కూడా కరోనా టైంలో ఏ విధంగా ఇబ్బంది పడినారు, ఎంతమందికి ఆరోగ్యశ్రీ అందింది, ఎంతమంది ఆరోగ్యశ్రీ అందక ప్రాణాలు కోల్పోయినారు అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.